వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో పాటుగా తన పార్టీకి చెందినటువంటి పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాలి అనేటటువంటి విధంగా టీడీపీ ఇప్పుడు తహతహలాడుతుంది. ఎందుకంటే ఎన్నికల్ని ప్రజాభిప్రాయంతో సంబంధం లేకుండా ఫలితాలను పొందేటటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి ఉప ఎన్నికల్లో పొందేటటువంటిది. ఇటువైపు వైసీపీ వాళ్ళకి దెబ్బ తగిలేటటువంటి పరిస్థితి. మరి తమకు అనుకూలంగా ఎన్నికల ఫలితాలు పొందవచ్చనేటువంటి ధైర్యంతో అనర్హత వేటు వేయాలి అనేటటువంటి విధంగా టీడీపీ ఇప్పుడు భావిస్తోంది. అయితే ఈ నేపథ్యంలోనే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామ గారు తరచూ వైఎస్ జగన్ అనర్హతపై మాట్లాడుతూ ఉంటారు. చివరికి జాతీయ మహిళా సాధికారత సదస్సును కూడా స్పీకర్ అయ్యన్న విడిచిపెట్టలేదు. మరి ఈ నేపథ్యంలో డిప్యూటీ స్పీకర్ రఘురామ మరోసారి వైఎస్ జగన్ అసెంబ్లీకి గైర్హాజరు, అలాగే అనర్హత గురించి తనదైనటువంటి స్టైల్లో మాట్లాడుతున్నారు. మరి లీవ్ ఆఫ్ ఆబ్సెన్స్ అడగకుండా అరవై రోజుల పాటు సమావేశాలకు హాజరు కాకపోతే శాసనసభ లేదా పార్లమెంటు సభ్యత్వాలకు అనర్హులని డిప్యూటీ స్పీకర్ తెలిపారు. ఈ విషయం రాజ్యాంగం వన్ నైంటీ ఫోర్లో అలాగే స్పష్టంగా ఉంది. మరి అలాగే వన్ ఎయిటీ సెవెన్ టూలో rules of procedure and conduct of business of A P అసెంబ్లీలో కూడా పేర్కొన్నారని ఆయన వెల్లడించారు. ఓకే, ఇంతవరకు మంచిదే. ఇదే సందర్భంలో ప్రతిపక్ష హోదాపై రాజ్యాంగం అలాగే అసెంబ్లీ రూల్స్ ఏం చెబుతున్నాయో కూడా రఘురామ వివరిస్తే బాగుంటుంది అని అంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఇటీవల లోక్సభ స్పీకర్ ఓం బిర్లాను స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కలిసి తిరుపతి సభలో కలిసినప్పుడు, సదస్సులో కలిసినప్పుడు వైసీపీ సభ్యులపై అనర్హత వేటుకు సంబంధించి మార్గనిర్దేశం చేయాలి అనేటటువంటి విధంగా బహిరంగంగానే అడిగారు ఆయన. అయితే మరోవైపు ప్రతిపక్ష హోదాకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జగన్ పిటిషన్పై ఇంతవరకు కూడా స్పీకర్ నుంచి ఎట్లాంటి రిప్లై రాలేదు. మరి ఆ విషయమై స్పష్టత ఇస్తే జగన్ పైన అనర్హత వేటు వేయడానికి మార్గం సులువయ్యేటటువంటి అవకాశం ఉంది. అదొక్కటి తప్ప మిగిలిన సంగతులన్నీ కూడా స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు మాట్లాడుతున్నారు అనేటటువంటి చర్చ ఇప్పుడు జోరుగా సాగుతుంది. కావున ప్రతిపక్ష హోదా పైన వైఎస్ జగన్కు న్యాయస్థానం ద్వారా సమాధానం చెప్పాలి. ఆ తర్వాత మిగిలినటువంటి విషయాలు ఎన్నైనా మాట్లాడవచ్చు అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు, న్యాయ నిపుణులు కూడా అనుకుంటున్నటువంటి విషయం. దీనిపైన మీరేమంటారు? నమస్తే.